అది కొలై ఫార్మా జరిగింది ఇది మధ్యలో జరిగిందండి ఇమిడియట్ గా టెన్ మినిట్స్ దూరంలో ఉన్న పోలీస్ స్టేషన్ కి ఎస్పీ ఆఫీస్ జరిగింది వాళ్ళు ఫైర్ ని సిను లోకల్ మధ్యలో 20 రెవెన్యూ స్టేట్ సంబంధించిన బలగాలందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది ఇప్పుడు వరకు ఆరు స్పాట్లో డెడ్ బాడీ ఆరు డెడ్ బాడీలు అట్లాగే హాస్పిటల్ ప్రణవ్ హాస్పిటల్ చందానగర్ లో రెండు వైల్ అండర్ గోయింగ్ ట్రీట్మెంట్ ఇద్దరు చనిపోయారు సో ఎయిట్ మెంబర్స్ కన్ఫర్మ్డ్ సో ట్వంటీ సిక్స్ మెంబర్స్ ఇంజర్డ్ అయ్యారు దాంట్లో కూడా ఇద్దరు ముగ్గురు చాలా సీరియస్ గా ఉన్నారు సో వాళ్ళు ఇమీడియట్ గా మెడికల్ టీం కానీ అంబులెన్స్ కానీ ప్రభుత్వ పరంగా ఇమీడియట్ గా వాళ్ళ మీద అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు మొత్తం ఎంటైర్ అడ్మినిస్ట్రేషన్ ఇక్కడే ఉంది మంది బట్ ఆ ఏరియాలో తొంభై మంది చూస్తున్నారు బట్ ఇప్పుడు వరకు ఎనిమిది డెడ్ బాడీస్ ఇరవై ఆరు మంది ఇంజియడు ఇంకొక చిన్న బ్లాక్ ఏదైతే రియాక్టర్ దగ్గర ఆ ఉన్న ఆ ప్రెషర్కి ఎయిర్ హ్యాండ్లింగ్ దాంట్లో ఏదైతే ప్రమాదం జరిగిందో దాని పక్కన ఇంకా దట్ ఫైరింగ్ ఇంకా అది నడుచుకుందా ఉంటామంటే ఇంకా అది సెగలు వస్తున్నాయి సో ఈ యొక్క ఎన్డీఆర్ఎఫ్ ఎస్డిఆర్ఎఫ్ డిడిఆర్ఎఫ్

ఆల్మోస్ట్ అల్ పాస్ మైలవర్ ఎంటర్ ఒక ఫైవ్ సిక్స్ కిలోమీటర్స్ హైద్రేషన్ సో దానికి చాలా మంది పక్కనుంచి పార్క్ చేయారు సో మాకు ఇప్పుడు వరకు ఉన్న దాంట్లో ఇంకొక వేర్ హౌసింగ్ పక్కన ఒక టెన్ మెంబెర్స్ ఉన్నారు అన్నట్టుగా వాళ్ళు చుట్టారు కంపెనీ వాళ్ళు అదంతా కూడా ఇమిడియట్ గా అదంతా ఫైర్ ఆగిపోయిన తర్వాత కానీ కంపెనీ ఓనర్లు ఎవరు అవన్నీ కూడా మీరు దామరాజు Like, share and subscribe to Saira TV.